హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా, భుజాల మీద ఎంత బరువున్నా పెదాల మీద నవ్వు చెరగనీయకూడదు. బాధల్లో ఉంటే కూడా బాధను బయటకు చూపకూడదు. ప్రతి బిడ్డ తన తల్లిదండ్రులు తల ఎత్తుకుని బ్రతకాలి అనుకోవాలి. ఒకరి ముందు తలదించుకునే విధంగా ప్రవర్తించకూడదు. ఒకరు చేసిన తప్పుకి వేరొకరు క్షమాపణ చెప్తే ఆ తప్పు వల్ల కలిగే నొప్పి చెరిగిపోదు, ఆ తప్పు వల్ల పుట్టిన బాధ తరిగిపోదు. మనకన్ని చోట్ల అన్నీ దొరకవు, కానీ దొరికిన వాటితో సర్దుకుపోవడం మనం అలవాటు చేసుకోవాలి. అలవాటు చేసుకోవాలనుకోవడమే మన గొప్పతనం. అదే సరైన నిర్ణయం కూడా. చుట్టపు చూపుగా వచ్చిన కూతుర్ని ఏ తల్లిదండ్రులైనా కొన్ని రోజులు మాత్రమే ఆదరిస్తారు. కానీ చుట్టపు చూపుగా వచ్చిన అమ్మాయి పుట్టింటిలో ఉండిపోతే అప్పుడు జనాల చూపు మారుతుంది. వాళ్ళు ఆ అమ్మాయి గురించి అనుకునే పద్ధతి మారుతుంది. కొన్ని రోజులు పుట్టింటికి వెళ్ళడం తప్పులేదు, కానీ ఆ కొన్ని రోజులు పుట్టింటిలో ఆ అమ్మాయి ఎదుర్కొనే పరిస్థితులు వేరు, అందరి నుండి ఎదుర్కొనే ప్రశ్నలు వేరు. కష్టం ఏదైనా వస్తే ఎదురీదాలే తప్ప పక్కకి తప్పుకోకూడదు. అందులోనూ ఒక మధ్యతరగతి ఆడపిల్లగా కష్టాలను ఎదురీదడం తెలుసుకోవాలి. గట్టు మీద భయపడుతూ నిలబడకూడదు. భర్త కష్టాలలో ఉన్నప్పుడు భార్య వదిలి వెళ్ళకూడదు. ముఖ్యంగా ఆడపిల్లలు తెలుసుకోవాలి. దగ్గరుండి భర్త కష్టాల సుఖాలలో భాగం పంచుకునేదే నిజమైన భార్య. బాగున్నప్పుడు పక్కన ఉండి బాగలేనప్పుడు వదిలి వెళ్ళేవారని అసలు భార్య అనరు. సంతోషమైన సమస్యలైనా తన భర్తతోనే ఉండేదే నిజమైన భార్య. కష్టాలున్నా కన్నీళ్ళు ఎదురైనా అది కూడా తన భర్తతోనే. కష్టం వచ్చిందని భర్తను ఒంటరిగా వదిలి వెళ్ళకూడదు. భర్త ఉన్న చోటే భార్యకు లోకం అనుకోవాలి. భర్తతో ఉండడమే తనకిష్టమైన ప్రపంచం అనుకోవాలి. భార్యాభర్తల బంధం అంటే అది. ఈ విషయం ప్రతి భార్య తెలుసుకోవాలి. అప్పుడే భార్యాభర్తల అనుబంధం జన్మ జన్మల బంధం అవుతుంది. తెలుసుకో మిత్రమా, ఇది నిజం.